నాకు నచ్చినవి ఒకటే ఒక్కలా నాకు నచ్చింది.
నువ్వు రాంగానే విశ్వాసుల కన్నా ముందు ఇవి చూసావా ఎంత వినయంగా వచ్చినాయో, ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ.
ఏం కాదు,
వీటి సైన్యం బాగా పెరిగింది అమ్మాయి.
మనం అభివృద్ధి అనేక మంది రావాలనుకున్నారు, అవి వస్తున్నాయి.
ఇవి కూడా బాగా పెరుగుతున్నాయి చూడు, ఎంత కృతజ్ఞతగా చూస్తున్నాయో నువ్వు బిస్కెట్ వేస్తావని.
ఎంత ఒక్క బిస్కెట్ కూడా వేయను, సైలెంట్గా వెళ్ళిపోండి.
తెచ్చావుగా ఎయ్యి పాపం,
నా మీద పడి లాగేస్తాయి ఇప్పుడు అమ్మాయి.
తర్వాత వేద్దాంలే అయితే.
అది కొంచెం ప్రశాంతపడాలి.
అలా చూడు ఎంత వినయంగా చూస్తున్నాయో, రాగానే వచ్చేసినాయి. ఎక్కడ ఉంటాయో మరి.
ఏయ్ పైకి ఎక్కకూడదు, అక్కడే ఉండాలి. నీకు వినయం తెలియట్లా,
అది నువ్వు పైకి ఎక్కకూడదు అన్నావని చక్కగా ఇక్కడే ఉంది, మాట వింటుంది అది.
అక్కడే ఉండిపోయింది. నీకు ఓ బిస్కెట్ ముక్క ఎక్కువ వేస్తాను.
గేటు దగ్గరే ఉన్నాయి చూసావా ఎంత నమ్మకంగా.
నమ్మకమైన విశ్వాసం.
పిల్లల్నేమో ఇంకొంచెం దూరంలో పడుకోమన్నాయి. ఈ తల్లి పిల్ల ఏమో, తల్లి తండ్రి ఏమో చక్కగా గుమ్మం దగ్గర ఉన్నాయి, పిల్లల్నేమో అక్కడ పెట్టినాయి.
తల్లి తండ్రి అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు అయితే ప్రార్థన అయితే అయిపోయింది. ప్రార్థన అక్క ఒకసారి అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు అయితే సండే ప్రేయర్ అయిపోయింది. అందరికీ ప్రైజ్ లాడండి. ఈరోజు సండే ప్రేయర్ అయితే అయిపోయింది. అంటే క్రిస్మస్ వస్తుంది కదా, చర్చ్ అంతా క్లీన్ చేయాలి, టైం లేదని చెప్పి ఈరోజు అందరం ఎవరి క్యారేజ్ వాళ్ళు తెచ్చుకున్నారు. తెచ్చుకొని ఇక్కడ తినేసాక ఇంకా వంటగది క్లీన్ చేయాలి, స్టేజ్ క్లీన్ చేయాలి, మొత్తం దులపాలి, అన్నీ చేయాలి. అదే జరుగుతుంది లోపల. హడావిడి హడావిడికి ఎవరి బాక్స్లో ఓపెన్ చేసుకుని తింటున్నారు. ఇవాళ క్లీనింగ్ ప్రాసెస్ అనేది పెట్టుకున్నాం చర్చ్లో. ఆఫ్ చేయి.
ఇల్లంతా వాసన వచ్చేసింది.
అందరూ వెరైటీ వెరైటీ కూరలు తెచ్చారు ఈరోజు. ఎవరి ఫ్యామిలీ వాళ్ళు కూర్చున్నారు. సంచి తెచ్చావు.
రొయ్యల కూర అంట.
నాకు కూడా చాలా వెరైటీ కూరలు వచ్చేస్తున్నాయండి. అందరూ తలా కొంచెం కూరలు తీసారు, అక్కడ పెట్టారు.
రెండు గుడ్లు ఎవరికి కావాలి?
వాళ్ళు ఉన్నారుగా.
అమ్మ పొద్దున కూర అనుకోమంది కదా.
ఆ కూర కాదు, సాంబారు పప్పులాగా అయిపోయింది అన్నావుగా, అదంటే అంటున్నాను.
అమ్మ వస్తుంది.
బాగా
నువ్వు అన్నం పెట్టుకోవాలి, అన్నం
అన్నాను
పెరిగేసుకోవాలి కూడా అరిచేవా?
ఎత్తేనా?
ఎత్తు ఎత్తు మాట్లాడు.
అయిపోయింది.
ఏమైంది?
రాత్రికి తినలేం.
చేస్తావా?
ఉప్పు చేప కూర అంట. పొద్దున వండినప్పుడే భయంకరంగా కంపు వచ్చింది ఇంట్లోంచి బయటకు వస్తేనే.
ఉప్పు చేప టమాటా బాగానే ఉంటుంది. మరి ఉప్పు చేప నిల్వ వలన ఏమో.
చేప అది ముళ్ళే ఉంది, ఆ ముళ్ళునంతా లేదు, అది పోయింది చేప.
ఉండు పని.
ముళ్ళే ఉంది.
మణిగారు ఏం చేస్తున్నారు మీరు?
ఇవన్నీ చేస్తున్నానమ్మా, డబ్బాలు కడుగుదామని. మూతలు అవి బాగా వంటగది శుభ్రం చేస్తున్నా.
ఓకే, ఏం చేస్తున్నారు?
వంటగది శుభ్రం చేస్తున్నా. మెంతులు అవి.
మెంతులే.
టీ పొడి అనుకొని ఆవాలు వేసారు ఒకసారి టీలో.
ఒక చెంచా వేసాను, అది రంగు రావట్లేదు. పొద్దుగోకునాక ఏం రంగు రావట్లేదు, మళ్ళీ ఇంకో చెంచా వేసా.
ఏదమ్మా అన్నం వేసావు కుక్కలకి?
వేసానమ్మా.
కుక్కలు ఏమైనాయి అసలు ఎంతగా? ఏడేంటి?
వచ్చింది ఆడటానికి కాదు, వర్క్ చేయడానికి.
అంటే అది ఆవాలు వేస్తున్నాను.
నువ్వు చేయాలి వర్క్. ఈయన చేపిస్తాడా?
వచ్చేసేసాను.
ఏమ్మా, ఈయన వర్క్ చేపిస్తాడా?
ఆ?
కింద కూర్చున్నా.
వస్తుంది వస్తుంది.
ఇప్పుడు అంటారు అంటున్నారు, ఇప్పుడు వెనకాతలు వెనకాతలు అంటున్నారు.
ఏ నువ్వు కొట్టుకో, రాదది తిన్నే. దా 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 తినిపి.
రాళ్ళన్నీ పడేసేస్తున్నారు. బాబాయ్ తెలిపావా?
భయపడతాయి అవి. మామూలుగా కూర్చొని ఆడుకోండి మీ ఇద్దరు మెట్ల మీద, మెట్ల మీద కూర్చోండి. అదేంటి అన్నం తినకుండా?
అది ఎప్పుడు పరిచయం చేస్తారనుకుంటే చేసేవాళ్ళు ఎప్పుడూ లేరు, కొత్త వాళ్ళు వాళ్ళు పరిచయం చేపిస్తున్నారు కదా.
దేవుడే వాళ్ళు వాడుకుంటున్నాడా? నిజమే.
అంతే ఒకసారి.
కాదు, వెళ్ళిపోదాం అంటుంది. వెళ్ళిపోతాం ఏంటి? దేవుడి పనులు పాలు పండ్లు పొంగాలి, పాలు పండ్లు పొంగాల.
వంగండి బాగా అయితే.
అదే
ఇందాక అదేలమ్మా అన్నది పాలు పొంగాలి.
కావేరి అవుతుంది ఇంకా.
ఇంట్లో
ఇదిగో ఆఖరి మనకే కప్పులు కడవలు అవి లేవుగమ్మా, కత్తులంటే
లేవు.
గడ్డి బాక్స్. అక్కడ వచ్చారన్నారుగా, ఎండలో ఏమన్నారు. ఇదంతా మరి
ఇవన్నీ బయట జస్ట్ పెట్టేయండి, సరిపోతాయి. ఇవన్నీ ఇది దులిపేసి మళ్ళీ ఈ స్టాండ్ ఎదరకలాగి దులిపేసేసేసి మళ్ళీ సదిరేయడమే.
ఇక్కడ కాదమ్మా, ఇదిగో ఇక్కడ ఇదంతా రుద్దాలనుకుంటా స్పీస్
రుద్దాలి. ఇది తీసేస్తే మీరు కింద పెట్టండి ఆ స్టవ్
తుడిచేసుకుంటా.
మొత్తం. ఇగో ఏం ఉంచొద్దు, ముందు అన్నీ బయట పెట్టేయండి, తక్క తుడుచుకురండి.
సరే.
అప్పుడు మీరు సదురుతురు కానీ దులిపి. అమ్మే బన్నీ కానీ తీయమనొచ్చుగా, నీకు అందట్లేదు.
ఆడ ఇక్కడ బయట ఏదో చేస్తున్నారమ్మా.
పిన్నీసులు అందుతున్నాయా? ఆ స్టూలే వేసుకున్నావేంటమ్మే, కొంచెం పెద్దది వేసుకో. ఇది చెప్పు మనిషి.
ఆ ఇసుకేసేయమంటారు, లేకపోతే అక్కడికి వెళ్ళి మట్టి తెమ్మంటారు నన్ను.
బాగా వచ్చింది వాసన. అంటే వాసన తగలా.
అక్కడ బ్లూ టిన్నులో డబ్బాలు వేశారు కదా, వాళ్ళు తోమినవి నువ్వు ఆ మామగారికి ఇస్తా ఉండు.
ఈ డబ్బాలను తీసుకెళ్ళి మాకు చాలు తుడిచేసి అక్కడ పెడతాడు. కడగలేదు కదా అని కడగాలి. అది ఇది వేసుకోవడానికి నీట్గా కడిగా.
సమాధి చేసావేంట్రా నువ్వు దాన్ని? కార్యక్రమం కూడా చేయలే, ఆదరణ కూటం.
ఏయ్
ఈ పిల్లల్ని వేసుకొని పాటించు అయితే నువ్వు. పువ్వులాగా ఎక్కడ చోట ఉంటే కోసుకురా, గోంగూర పువ్వులో.
బయట చెప్పులు వేసుకో. ఇద్దరు అన్నదమ్ములాగా ఉన్నారు.
కాలేజీలో వాళ్ళు అన్నట్టుగా
అవును, ఇప్పుడు వెళ్తున్నారు ఇద్దరు మధ్య అలాగా ఉన్నారు వీళ్ళు.
వాళ్ళు ఫ్యాన్స్
ఏమైతే గాడి ఆయన
ఆహా, సరే కానీ నువ్వేంటి అన్నం తెచ్చుకోకుండా?
అందుతుంటే పోతే అమ్మా నేను వెళ్ళేసరికి వాళ్ళు భోజనానికి వచ్చారు.
ఓహో
ఇంకోరు పంపించి తిని వస్తున్నాను, అందుకే లేకపోతే ఇప్పుడు దాకా ఉంటుందా నా ప్రాణం ఆగుద్దా? ప్యాక్ పాపం.
అలా అక్క కట్ చేసి నేను అనుకుంటా ఉండేదండి దేవుడు.
అవును, మా అక్క మా చెల్లి ఎప్పుడు వస్తారానా? దేవుడు మీ ఆశ నెరవేర్చేశాడు. అయితే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు.
ఆయన ఉంది తీసుకో.
మామూలు ఎంత వచ్చింది?
ఆ డబ్బా
ఏం పోయింది?
చూశాను అసలు.
ఏంటిది?
అక్కడ చీమలు పెట్టినాము పుట్టలాగా, అది మట్టి.
నేను వస్తాను, ఉండను చూస్తా. చాలా చిన్న సందండి చర్చి వెనకాల మాది. ఒక్క మనిషే పడతారు పెయింట్ వేయడానికి తప్ప దేనికి ఇది యూజ్ అవ్వదు. చిన్న సందులో సన్నగా ఉన్న వాళ్ళే దూరి పరిచయం చేయాలి. ప్రశాంతి మొత్తం బయట పెట్టండి, డ్రమ్ములు, ఆ స్టాండ్లు అన్నీ జాగ్రత్త. ఈ గాజు గ్లాసులు ఉన్నాయి, ఎక్కి తీయమని పోనీ పిల్లలు ఎవరినైనా.
సరే చేస్తున్నాండి, చేస్తున్నా కుర్చీ తెస్తా. నేను వస్తాలే.
ఇవన్నీ కావాలమ్మా.
ఆహా, ఇది తీసి కింద పడేయండి, కింద పడేయండి.
పిన్నిసులు దీనికి పెట్టానా?
ఆహా వద్దురా, ఇంకా
ఈ పిన్నిసులు తీసేయమని
పడేస్తున్నా.
వద్దు. దాంతోనే అలాగా ఆ దండకే ఉంచేసి కింద పడే దండ, దాన్ని మళ్ళీ తర్వాత పెట్టుకుందాం.
పిన్నిస్ ఉంచి దానికే.
హీరో ఏంటొచ్చా?
అక్కడేదో ఆగిపోవడం, ఇక్కడికి నువ్వు రావడం.
అవన్నీ మరి కలిసి
అన్నీ అయిపోయినాయి, చక్కగా తేలిగ్గా ఉంది. బుజ్జం గారేమో పల్వా వేసింది. అదే రే.
ఫోన్లో రికార్డ్ మన పాటలు.
ఏమన్నా మసాలా ఎంత వేయాలో చెప్తారు వాళ్ళు కూడా.
బూతున్నాడా? మురికి అంటుకుందా? మురుకు. అదిగో మట్టి చేతులకి వేయకూడదు. మమ్మీ కొట్టే ఇసుకెత్తుకెళ్తున్నాడు.
మూడు రన్ అవుతుంది.
అంటే మీరు అది ఉన్నా నాకు సగం సగం అర్థం కాదు. అది
ఆంటీ, ఆమెకి గ్లాస్ వేస్తే తాగుతాం.
ఫ్లాస్క్
నిజంగానే ఒక రోజు అలా అనుకుంటాను, హేమంత్ తాగుతా లాటాతో గ్లాస్ తోటి వేసుకుంటాను.
బన్నీగడ్ ఇదివరకు తాగేవాడు అక్క ఫ్లాస్క్ అమ్మ.
వాళ్ళు వెళ్ళిపోతారు రాజమ్మ.
ఎవరు మోసే?
మా పెద్దమ్మ పిన్నోళ్ళమ్మ.
అయిపోయింది, వెళ్ళిపోతాం అందరూ 4ంటికి.
ఇంట్లోలేదమ్మా అది.
వాయిస్ ఆగిపోయినా బెటరే కదా.
అయితే పాడతా.
పాడుతూ ఉంటే అదే అలవాటు.
అంటే నేను మామూలు ఇంట్లో పాడుకుంటాను.
మరి ఇంట్లో పాడేయండి ఇక్కడ.
అది పాడతాను. ఏంటో వాయిస్
హేమంత్ ఏం చేస్తున్నాడు కెమెరామ్యాన్?
ఏది గల్లుప్పు వేసాను కదా.
అందులో గల్లుప్పు ఏం చేస్తారు? అది ఒక ప్యాకెట్ ఫుల్ అయింది, ఒక ప్యాకెట్ ఫుల్.
ఎక్కడ పెట్టినందుకే రెండు పెట్ట, రెండు పెట్ట మరి.
అంతా క్లీనింగ్. ఓకే, కుర్చీలు కూడా నీట్గా కడిగేశారు.
పెళ్ళికూతురు పెట్టాను చూడండి అమ్మా, రెడీ చేశాను. పెళ్ళికూతురు రెడీ చేశాను చూడండి.
ఎవరో పెళ్లి కూతురు?
మా వంటగది.
వంటగది పెళ్లి కూతురా? చూస్తా ఇప్పుడు మీరు మీ
అదే అన్నీ అట్టా చదివేమో.
ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే చెప్తారని పిలిచాము.
అది పైన పెట్టాలి. ఇది అది
ఓ నీట్గా చేశారుగా, బాగా నీట్గా చదివారు. Okay, very good.
అమ్మ
అంట్లు స్టాండ్ కూడా
చూడాలి మరి, మా పెళ్లి కూతురుని అంతా చూడొద్దు, కాళ్ళు చేతులు అన్ని చూస్తారు కదా మరి, అలా చూడాలండి.
చక్కగా అయ్యేసిన
ఓకే,
బోల్డ్ ఖాళీ ఉంది ఇంకా.
ఇంకా చదివితే చాలా ఖాళీ ఉంటది. ఏవో పడేస్తా ఉంటారు ఎక్కడ పడితే అక్కడ.
అదే ఇలా సర్దేశాం కమ్మా ఇప్పుడు.
అయ్యేమో ఉండవు, సమయానికి ఒక గిన్నె కనపడదు, ఒక గ్లాస్ కనపడదు.
అంతే, అందుకే సత్తి అని ఒక దగ్గర, స్టీల్ అని ఒక దగ్గర పెట్టేశా. అలా ఉంటే గబుక్కుని తీసుకుంటారు.
చక్కగా నీట్గా అట్లా ఉండాలి అన్నీ పేర్చి.
ఎట్లకి సత్తి వేరే, స్టీల్ వేరే పెట్టుకుంటే బాగుంటుంది. ఈ గడ్డలు ఇక్కడ పెడుతుంటే అన్ని పారేసేస్తున్నారమ్మ సందులో. ఇటనుకో ఇలా ఉండించండి, ఎవరికి కాలితే అది తీసుకుంటారు.
ఇక్కడే ఉండలే తీసుకుంటారు.
అలా బాగుంటుందని అలా పెట్టా. అది మా పెళ్లి కూతురు నచ్చితే మీ అబ్బాయికి చూడండి.
మీ పెళ్లి కూతురు బాగుంది.
మా పెళ్లి కొడుకు అంటే చర్చిలే,
ఏ అబ్బాయికి?
చర్చి పెళ్లి కొడుకు.
ఇది చాలా లేదు.
ఇది ఇచ్చుకో, ఇచ్చుకో, ఇచ్చుకో.
దేవా
సరే వెళ్తున్నావమ్మా, బాయ్.
ఓకే, బాయ్.
పొద్దున్న రోజు వాళ్ళకి కూడా అలా అంటుంది, బాగా కట్టారు, బాగానే చేశారు అంటుంది. అమ్మో.
ఇస్రాయేల్ లాగా అందరూ లైన్గా వాళ్ళు నడుస్తున్నారుగా.
అమ్మా ఇంత లగేజ్ మోయగలరా? ఏంటి ఇరికిపోయిందా?
పొద్దున్నేమో హనీ తాళం తీసింది, ఇప్పుడు నువ్వు తాళం వేసావు. వేయలేదా తాళం?
ఇరికిచ్చేసాడు.
ఎందుకు తాళం అసలు దానికి పట్టేస్తుందిగా హేమంత్ నీకు అసలు.
పట్టేస్తుంది సైడ్కి ఇలా వచ్చేసింది.
ఆహా, అసలు తాళం ఎందుకు తీసుకున్నావు అంటున్నా. నా దగ్గర తాళం
ఇలా నొక్కేస్తే సరిపోద్దిగా అంటున్నా.
అదే నొక్కేటప్పుడే ఆ
నొక్కేస్తావు కదా ఎప్పుడు.
అసలు తాళం తీసుకుని అమ్మదే
హోల్లోకి వెళ్ళకోకుండా పక్క వచ్చేసింది.
అందుకనా నువ్వు హనీతో తిట్లు తినాలి తప్పదు నీకు.
ఏమంటాను,
అది ఇంకా పని చేయదు.
లేదు, పని
మీ కాలేజ్ వాళ్ళు ఎవరు చూడరా మన వీడియోస్?
నేను ఎవరు చెప్పను కూడా.
నేనైతే అందరూ చూపించేస్తున్నా ఆఫీస్లో వరుస పెట్టి.
అసలు ఎవరికి చెప్పను.
సిస్టంలో వేసి మరీ చూపిస్తున్నా.
చెప్పకపోయినా చూస్తారు చాలా మంది.
ఆ టాపిక్కే రాదు కాలేజీలో.
చూస్తే అయిపోతావు, ఆడుకుంటారు నిన్ను.
మామూలుగా కాదు. ఇంక ఈ సంవత్సరంతో వచ్చేస్తాడుగా బయటికి. ఇంకా అయిపోయింది. ఆ తాళం వేస్ట్ చేశాడమ్మా హేమంత్. డబ్బులు వేస్ట్ చేయడం ఎలా అని అడిగితే హేమంత్ దగ్గర నేర్చుకోవచ్చు.
ఆడుకుంటారు ఇక పిల్లలు నిన్ను.
వస్తువులు.